మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వరంగల్ జిల్లాలో భార్యాభర్తల హత్య. వరంగల్ జిల్లాలో దారుణం జరిగింది. చెన్నారావుపేట మండలం పదహారు చింతల తాండాలో దారుణం. ప్రేమ వివాహమే కారణం. మేకల నాగరాజు దీప్తి మధ్యలో ఘర్షణ. దీప్తి అమ్మను నాన్నను హతమార్చిన హంతకుడు నాగరాజు పోలీస్ స్టేషన్లో ఉన్నారు. దీప్తి మరియు వారి తమ్ముడు స్థానిక హన్మకొండ ప్రైవేటు హాస్పిటల్, చక్రియా హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నారు.
తీవ్రమైనటువంటి బాధలు. ఉదయం నాగరాజు వాళ్ళ కుటుంబం పైన దాడి చేశాడు. దాడి చేయడంతో తండ్రి శ్రీనివాస్ సుగుణ అక్కడికక్కడే దాడిలో చనిపోయాడు. కానీ నాన్న దీపిక మాత్రం తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. వాళ్ళ తమ్ముడు వాళ్ళ సోదరుడు మదన్, ఎవరైతే దీపిక సోదరుడు ఉన్నాడో మదన్ కూడా తీవ్రంగా కత్తుల దాడిలో తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. దీపిక కూడా చాలా ఇబ్బందులు పడుతూ చాలా తీవ్రంగా గాయపడి కూడా గాయపడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏం జరిగింది?
ఒక్కటే చంపి.
చంపినప్పుడు కొంచెం మెలక ఉండే, కొమ్మలో ఉండే మా బావ. అప్పుడు లేచిన నేను చూస్తే బావ అడ్డం పడ్డాడు, యారాలు అడ్డం పడ్డది, అబ్బాయి నరికిండు, అమ్మాయి నరికిండు, మొత్తానికి నరికి ఆగం చేసి ఎలుకల కత్తితోటి నరికి ఆగం చేసి పోయిండు.
ఎటు ఎటు తీసుకో.
అయ్యో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అంటే నాగరాజు అంటే దారుణం అంటే ఆయన వాటర్ మన can water పోయేదానికి వచ్చిండు ఎండల. అమ్మాయి మంచిగా ఉన్నది, అప్పుడప్పుడు can water తీసుకుంటుంది. అమ్మాయి తెల్లగా ఉంటుంది కదా, అమ్మాయి మీద కన్నేసిండు, అమ్మాయి మీద ఏమో చల్లిండు, పరుగు మందు చల్లి తీసుకుపోయిండు. రెండు నెలలు ఉంచుకున్నాడు. మా యారాలు పోయి తీసుకొచ్చింది. మా బిడ్డ ఫోన్ చేసింది, నాకు మంచిగా అనిపించలేదు, నేను అత్త అమ్మ అని అంటే పోయి తీసుకొచ్చింది. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినాం. కేసు పెడితే వాళ్ళ జోలికి వీళ్ళు రావద్దు, వీళ్ళ జోలికి వాళ్ళు రావద్దని అనుకున్నాం. నాలుగు నెలలు అవుతుంది ఆయన వచ్చింది, నెల అవుతుంది అట ఇక్కడ ఉండే నెల వచ్చి వాళ్ళది గుడుచుకుంటా అట, ఎక్కడో హైదరాబాద్లో ఢిల్లీలో ఉంటారు అట వాళ్ళు. ఈ పిల్లగాడేమో ఆటో తోలుతాడు, వాళ్ళ నాన్న ఏమో దుత్తాడట, ఇట్లా మన పెయింటింగ్ కొడతాడట, వాళ్ళ అమ్మ ఏమో పని చేస్తుందట. మనకు ఎందుకు తెలుసయ్యా తెలియదు. ఆయన వీళ్ళు ఉడకబోతుందని బయట పండుకున్నారు. అదే అర్ధరాత్రిలో వచ్చి మా అమ్మాయి లేపిండట. లేపితే ఇట్లా చేయి అడ్డం పెడితే ఈ చేయి కోసిండట, ఇట్లా అడ్డం పెడితే ఈ చేయి కోసిండు, రొమ్ములు కాడ కోసిండు. కోసేసరికి అమ్మాయి ఒర్రింది. ఒరేసరికి మా యారాలు లేచిందట, ఎందుకు కూడా నరుకుతున్నావు రా అని చెప్పిందట. మా ఫస్ట్ మా యారాలకి నరికి వేసిండు, మళ్ళా మా బావకు నరక్కి బొమ్మలో ఉండే బావ. అప్పుడు నేను లేచి మేమందరు అత్త కోడలు మా పిల్లలందరూ లేచి ఒర్రినాం. ఒర్రి మా ఉప సర్పంచ్ ఉండే వాళ్ళ ఇంటి మా ఇంటి పక్కనే ఉండే, ఆయనకు లేపింది. ఆయన వచ్చిండు. రాగానే ఏందో ఇట్లా చేసినావు, అందరికి ఎందుకు చంపినావు రాని అంటే, ఎందుకు నరుకుతున్నావు రాని అంటే, మా ఉప సర్పంచ్కి నరికేదానికి వచ్చి ఆయన నరికేదానికి వచ్చినప్పుడు వెనకలో పోయిండు. వెనక వెనకకు పోతే మళ్ళా పారిపోయిండు. ఇక ఎక్కడ దొరకలే.
పట్టుకున్నారా పోలీసులు? పోలీసులు పట్టుకున్నారా వాళ్ళు?
పోలీసు పట్టుకోలే సార్. పోలీసులకు ఫోన్ చేసినాం, రాలే, గంటల దాకా రాలే వాళ్ళు.
ఏ ఏ- ఏం జరిగింది మా దీపిక ఏమైంది?
ఓకే సార్,
పర్వాలేదమ్మా, రా.
లేదు సార్, అసలే చెప్పడానికి ఊరికి అసలే
మీకు ఎక్కడెక్కడ గాయమైందమ్మా?
కళ్ళకు పడుతుందన్న. మా తమ్ముని కళ్ళ మీద పడుతుందన్న.
ఓకే, ఆ, వీళ్ళిద్దరు కూడా అక్క తమ్ముడు తీవ్రంగా గాయాలతో ఉన్నారు. చేతికి, దీపిక చేతికి రెండు చేతులు కూడా తీవ్రంగా గాయాలైనాయి, మెడపైన కూడా గాయమైంది. ఆ దీపిక వాళ్ళ తమ్ముడు మదన్కి మాత్రం ఇక్కడ దవడ పైన తీవ్ర గాయమైంది. చేతికి కూడా ఆ, తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్నటువంటి ఒక ప్రేమోన్మాది ఒక అర్ధరాత్రి కుటుంబం పైన విచక్షణ రహితంగా కత్తితో దాడి చేస్తూ విచక్షణ రహితంగా వీళ్ళ తల్లిదండ్రులను ఇద్దరిని కూడా పొట్టన పెట్టుకున్నాడు.
కోసిండు.
వీళ్ళిద్దరు కూడా తీవ్రంగా గాయపడుతూ ఆ చికిత్స పొందుతున్నటువంటి.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ.